బహుజనుల పోరాట స్ఫూర్తిదాయక పటిమ చిట్యాల చాకలి ఐలమ్మని రామగుండం గోదావరి ఖని కోర్టు చౌరస్తా చాకలి ఐలమ్మ విగ్రహ వ్యవస్థాపక అధ్యక్షులు పాలడుగుల కనకయ్య అన్నారు. రామగుండం మండలం ఎఫ్సిఐ జీపీగేట్ మడలేశ్వర రజక సంఘం ఆధ్వర్యంలోని మంగళవారం చిట్యాల ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతిని జీపీ గేట్ ఎఫ్సిఐలోని బహుజన నాయకుల ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మకు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కనబరిచినటువంటి తెగువ ప్రస్తుత సమాజానికి, భవిష్యత్ తరాలకి స్ఫూర్తిదాయకమన్నారు.
ఇవాళ చాకలి ఐలమ్మ స్ఫూర్తిని ప్రపంచానికి చెప్పే విధంగా ఆమె పోరాట స్ఫూర్తి పటికను ప్రతి అందరూ తలుచుకునే విధంగా బహుజనులు సమాజం కోసం బహుజన జాతులు అంబేద్కర్ వల్ల చేసిన పోరాటాల ఫలితాలు ఆయన ఆర్టికల్గా మనకు సంపాదించిన హక్కును సంపాదించుకునే విధంగా ఇవాళ పోరాట స్ఫూర్తి ఐలమ్మను తీసుకొని మహిళలను గౌరవించే విధంగా దాన్ని ఆదర్శంగా తీసుకొని ఇక్కడ జరుగుతున్న ముప్పై తొమ్మిదవ వర్ధంతికి బహుజనులు అందరూ వచ్చి గొప్పగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో శ్రీరామ్ నగర్ మడలేశ్వర రజక సంఘం గౌరవ అధ్యక్షులు నగునూరు కనకయ్య, రామగుండం కార్పొరేషన్ రజక సేవా సంఘం ప్రధాన కార్యదర్శి బొడ్డుపల్లి నారాయణ, మడకలేశ్వ మడలేశ్వర రజక సంఘం అధ్యక్షులు రాపాల మల్లయ్య, రజక సంఘం ఉపాధ్యక్షులు పున్నం కుమార్, కల్వం శ్రీను, పోషయ్య, గ్రామ పంచాయతీ నాయకులు అడపు రాజేశం, కన్నూరి శంకర్, బోట్ల స్వామి, కృష్ణస్వామి, బోట్ల పోషం, ఎస్బీఐ నాయకులు కందుల సతీషు, పండ్ల లక్ష్మయ్య, షరీఫ్ బాషా, సాయి సతీష్, శ్యామ్, రవి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.